ఈ రోజు మనం హిమాద్రిలోని పర్వతాలు, అవి ఉండే ప్రదేశాల పేర్ల గురించి తెలుసుకుందాం. నెంబర్ 1 ఎవరెస్ట్. ఎవరెస్ట్ నేపాల్లో ఉంది. ఎవరెస్ట్ ని వివిధ ప్రదేశాలలో వివిధ పేర్లతో పిలుస్తారు. నేపాల్లో సాగరమాత అని, అదే టిబెట్లో అయితే చోలుంగుమా అని, అదే చైనాలో అయితే కెమోలుంగుమో అని పిలుస్తారు. ఎవరెస్ట్ ప్రపంచంలోనే ఎత్తైన శిఖరం. దీని ఎత్తు 8848.86 మీటర్లు. నెక్స్ట్ వన్ కాంచన్జంగ్. ఇది సిక్కింలో ఉంది. ఇది ప్రపంచంలోనే మూడవ ఎత్తైన శిఖరం. అంటే ఇప్పుడు ప్రపంచంలో మొదటి ఎత్తైన శిఖరం ఎవరెస్ట్, రెండవది K2, మూడవది కాంచన్జంగ్. నెక్స్ట్ వన్ మకాలు నేపాల్, ధవలగిరి నేపాల్, నంగ పర్బత్ లడఖ్, అన్నపూర్ణ నేపాల్, నందాదేవి ఉత్తరాఖండ్, నామ్చా బర్వా అరుణాచల్ ప్రదేశ్ టిబెట్ సరిహద్దు ప్రాంతంలో ఉంది. బద్రీనాథ్ ఉత్తరాఖండ్, కేదార్నాథ్ ఉత్తరాఖండ్లో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి.